అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ ఆస్ట్రాలజర్ వంగర రవిశంకర్ శర్మ గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్తే అండి.
గురుగారు, ఆగస్టు నెలలో కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి కాస్త వివరించండి.
కుంభరాశి వారికి వచ్చేటప్పటికి నేను ఇచ్చినటువంటి ర్యాంక్ 9వ ర్యాంక్ ఇచ్చాను అన్న, 9th rank ఇచ్చాను. ఎందుకు 9th rank ఇచ్చాను అంటే ఈ రాశి వారికి వచ్చేటప్పటికి రవి యొక్క అనుకూలత బాగుందన్నమాట. మిగతా గ్రహాలు అంత కరెక్ట్గా లేకపోయినా సరే ఈ రాశి వారికి బాగున్నటువంటి మంచి ఫలితాన్ని ఇచ్చేది కుజుడు బాగున్నాడు. యాక్చువల్గా వచ్చేటప్పటికి ఇప్పుడు 6th పొజిషన్లో కుజుడు 27వ తారీఖు వరకు మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తున్నాడు. కాకపోతే గురువు యొక్క అనుకూలత అనేది బాగాలేదు. గురువు ఈ రాశి వారికి 4th పొజిషన్లో గురువు ఉన్నాడు. మరి వాటితో పాటు మిగతా గ్రహస్థితి మనం గమనించినట్లయితే తృతీయ ధనస్థానంలో రాహువు, అష్టమంలో వచ్చేటప్పటికి కేతువు, ఒక ప్రతికూలమైనటువంటి ఫలితాలే ఎక్కువ ఉన్నాయన్నమాట. కాకపోతే ఈ రాశి వారికి వచ్చేటప్పటికి 27వ తారీఖు వరకు మంచి ఫలితాలు ఇవ్వగలిగినటువంటి గ్రహం వచ్చేటప్పటికి కుజుడు. మరి అదేవిధంగా ఈ రాశి వారికి మిగతా విషయాలు మనం గమనించినట్లయితే కుజుడు 27వ తారీఖు తర్వాత తను వెళ్తున్నటువంటి సప్తమంలోకి వెళ్తే అనుకూలంగా ఉండడు. అదేవిధంగా మిగతా విషయాల్లో రవి యొక్క అనుకూలత కూడా అంత అనుకూలంగా లేదు. కుజుడు ఎప్పుడైతే అనుకూలంగా ఉంటాడో సమయం బాగుంటుంది. ఎందుకు 9th rank ఇచ్చానంటే దాని కారణం రాహుకేతువులు ఇద్దరు ప్రభావం అనేది ఉంది. జన్మరాశిలో శని ఉన్నాడు. ఏలినాటి శని ప్రభావం అనేది బాగా ఎక్కువగా ఎఫెక్ట్ ఉంది. నేను శనిగ్రహ సంచారం గురించి ఒక వీడియో చేశాను అన్నమాట. ఏ నక్షత్రంలో శని ఉంటే ఏ నక్షత్రాలకి ప్రభావం ఉంటుంది అన్నప్పుడు శతభిష నక్షత్రానికి మిగతా నక్షత్రాలకి మీద ఎఫెక్ట్ కరెక్ట్గా చెప్పాను. ఎవరైనా చూడనట్లయితే ఆ యొక్క వీడియో కూడా చూడొచ్చు. అంగ గోచారం అంటారు. అంగ గోచారంలో వచ్చేటప్పటికి నక్షత్ర రీత్యా ఉంటుంది. అంగ గోచారంలో ప్రతి అంగంలో ఒక నక్షత్రంలో ఆ యొక్క రాశి ఉన్న గ్రహం ఉంటే మిగతా 27 నక్షత్రాలకి 26 నక్షత్రాలకి ఎటువంటి ఫలితం ఉంటుంది, 27 నక్షత్రాల మీద ఎటువంటి ఫలితం అనేది ఉంటుంది. ఈ యొక్క రాశి వారికి ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ఎందుకంటే జన్మరాశిలో వచ్చేటప్పటికి ఈ యొక్క గ్రహాన్ని శని గ్రహం ఉన్నప్పుడు ప్రభావం అనేది కొంచెం ఎక్కువగానే ఉంటుంది. అదేవిధంగా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి రవి రాహు ధనస్థానంలో ఉండటం, అష్టమంలో కేతు ఉండటం కూడా వైవాహిక జీవితంలోనూ డబ్బు విషయాల్లోనూ కొన్ని డిస్టర్బెన్సెస్ అనేవి కొద్దిగా ఎక్కువగా ఉంటాయి.
డిస్టర్బెన్సెస్. అలా గురుగారు, ఈ రాశి వారికి వృత్తిపరంగా ఎలా ఉండబోతుంది? ఏమన్నా పదవులు, ప్రమోషన్స్ ఇలాంటివి ఏమన్నా వచ్చే అవకాశం ఉందా?
వృత్తిపరంగా 27 రోజులు కొంచెం అనుకూలంగా ఉంటుంది. జాబ్ పరంగా ట్రయల్స్ వేయటము, కొత్త అయిపోయినటువంటి జాబ్ అయిపోతున్నది, మీ యొక్క టర్మ్ పీరియడ్ అయిపోతుంది అన్నటువంటి వారికి కూడా కొంచెం ఎక్స్టెన్షన్ దొరకటం అనేది కొంచెం రిలీఫ్గానే ఉంటుంది అన్నమాట. ఈ యొక్క రిలీఫ్ అనేది ఈ రాశి వారికి 27వ తారీఖు వరకు ఉంటుంది. 27 తర్వాత కొంచెం ఈ రాశి వారికి కొంచెం ఎక్కువ ప్రభావం అనేది ఉంది, కొంచెం నెగిటివ్నెస్ అనేది ఎక్కువగా ఉంది. నేను ఎందుకు చెప్తున్నానంటే కొంచెం జాగ్రత్తగా ఎక్కువగా ఉంటారని, అంతే లేకుండా ఉంటే ఎవరో నెగిటివ్నెస్ చెప్పాలనుకోరు. కాకపోతే 27వ తారీఖు తర్వాత షష్టమంలో ఉన్నటువంటి కుజుడు సప్తమంలోకి వెళ్ళినప్పుడు అదేవిధంగా రవి వీరి యొక్క గ్రహాలు కూడా అంత బాగలేవు. సో కాబట్టి ఈ రాశి వారు 27 తర్వాత బాగా చాలా జాగ్రత్తగా ఉండాలి. సో మొదటి 27వ తారీఖు వరకు బాగుంది.
ముఖ్యంగా ఉద్యోగ పరంగా కొంచెం ఎక్స్టెన్షన్ దొరకటం, మారాలనుకున్నటువంటి పరిస్థితిలో జాబ్ దొరకటం, పోయినటువంటి వారికి కూడా ఉద్యోగం దొరకటం, ఒక రిలీఫ్ దొరకటం అనేది ఉంటుంది.
అలాగే విద్యార్థుల పరిస్థితి అంటే వీళ్ళకి ఫారెన్ యూనివర్సిటీలో ఏమన్నా సీట్స్ దొరికే అవకాశం ఉందంటారు? విద్యార్థుల పరంగా ఈ రాశి వారికి ఎలా ఉండబోతుంది?
విద్యార్థులైతే ఈ రాశి వారు కష్టపడి చదవాలి. ఫస్ట్ థింగ్ 27వ తారీఖు వరకు టైం బాగుంది. ఎందుకంటే విదేశీయాన సంబంధితమైన విషయాల్లో ఈ రాశి వారికి ఇప్పుడు టైం అంత బాగాలేదు. కాకపోతే కొద్దిగా కష్టపడి చదవాలి. టైం బాగున్నప్పుడు కొద్దిగా ప్రయత్నం చేస్తే ఈజీగా అబ్రాడ్ అనేది వెళ్ళగలుగుతారు. రాబోతున్నటువంటి పరిస్థితి అయితే వచ్చేటప్పటికి వీరికి అంత అనుకూలమైనటువంటి గురువు బాగాలేడు యాక్చువల్గా. సో కాబట్టి కొంచెం జాగ్రత్త అనేది ఎక్కువగా ఉండాలి.
అలాగే కోర్టు వ్యవహారాలు, భూ కబ్జాల గురించి ఏమన్నా వీటిలో ఇరుక్కున్న వాళ్ళు ఉంటారు, వాళ్ళ పరిస్థితి ఏంటంటారు?
యాక్చువల్గా కోర్టు సంబంధితమైన వ్యవహారాలు కానీ, భూ సంబంధితమైనటువంటి లావాదేవీలు కానీ, రియల్ ఎస్టేట్ సంబంధితమైన వ్యవహారాల్లో కానీ కొంచెం అనుకూలత బాగుంటుంది. షష్టమంలో ఉన్నటువంటి కుజుడు యోగకారకుడు అన్నమాట. పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి వారు, రెవెన్యూ డిపార్ట్మెంట్స్లో పనిచేస్తున్నటువంటి వారు ప్రమోషన్స్ రాకుండా అడ్డు ఇరుకుపోయి ఉంటారు. కొంతమంది చాలా సంవత్సరాలు ఒకే చోట ఉంటూ ముందుకు వెళ్ళలేక పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు బాగా కష్టపడుతుంటారు. మరి అదేవిధంగా కోర్టు వ్యవహారాల్లో ఉన్నటువంటి వారు కూడా కొద్ది కష్టాలు ఎక్కువగా ఉంటాయి. వారికి కొంచెం రిలీఫ్ దొరుకుతుంది అన్నమాట. మెయిన్గా రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వారికి స్ట్రెస్ నుంచి బయటకు రాగలుగుతారు. ఒక స్ట్రెస్ బర్స్టర్గా 27th వరకు ఆగస్టులో బాగుంటుంది. 27th తర్వాత కొంచెం మళ్ళీ కాంప్లికేటెడ్ సిచ్యువేషన్స్ కొన్ని వస్తాయి. నేను అంటే ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి ఎప్పుడైనా.
అలాగే వ్యాపారస్తులకి వీళ్ళు కొత్త వ్యాపారంలో పెట్టుబడి పెట్టడానికి మరి రిస్క్ ఫ్యాక్టర్ ఎలా ఉందంటారు వ్యాపారస్తులకి?
వ్యాపారస్తులు కూడా ఏ బిజినెస్లో పెడుతున్నారు అనేది ఇంపార్టెంట్ ఫ్యాక్టర్. ఇప్పుడు ఆలోచించుకునే పెట్టాలి.
1-2 సార్లు ఆలోచించాలి.
కాబట్టి ఫస్ట్ 27 డేస్ అయితే ఇందాక చెప్పిన విధంగానే బిజినెస్ పరంగా బాగానే ఉంటుంది, కానీ ఖర్చు ఎక్కువ ఉంటుంది రాశి వారికి. అష్టమంలో ఉన్నటువంటి కేతువు, సప్తమ ధనస్థానంలో ఉన్నటువంటి రాహువు, జన్మరాశిలో శని. శని యొక్క దృష్టి అష్టమాన్ని చూస్తుంది, సప్తమాన్ని చూస్తుంది, తృతీయాన్ని చూస్తుంది, రాజ్యస్థానాన్ని చూస్తుంది. కాబట్టి ఈ రాశి వారికి ఏంటంటే జాబ్ విధంగా మార్పులు చేర్పులు చేద్దామా అనే ఆలోచన అనేది ఉంటుంది. కాకపోతే ఈ రాశి వారికి షష్టంలో ఉన్నటువంటి కుజుడు యోగకారకుడు కాబట్టి నేను 9th rank ఇచ్చాను. లేకపోతే ఇంకా డౌన్ కూడా తీసుకెళ్ళచ్చు. ఇప్పుడు 12th rank కూడా ఒక ర్యాంక్స్కి ఇచ్చాను. అది కూడా ఎందుకంటే ఇచ్చారంటే 12th rank ఇవ్వాలి. బట్ ఒకరు ఫస్ట్ వస్తున్నారంటే ఇంకొకరు లాస్ట్లో ఉండాలి కదా. ఫస్ట్ ర్యాంక్ ఒకరికంటే సెకండ్ ర్యాంక్ ఇంకొకరికి ఉండాలి. అందరికీ ఫస్ట్ ర్యాంక్ రాదు కదా.
అలాగే ఈ రాశి వారికి వివాహ సంబంధ ప్రయత్నాలు ఫలించే అవకాశాలు ఉంటాయి అంటారా?
వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో అంటే రెస్పాన్స్ ఉంటుంది, కానీ కొంచెం ఎక్కువగా ప్రయత్నం చేయాలి. ఆల్రెడీ వివాహం చేసుకున్నటువంటి వారు కూడా మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడడం, మాటల్లో కొన్ని మార్పు చేర్పులు చేసుకొని మాట్లాడటం, కోపాన్ని కొంచెం తగ్గించుకొని మాట్లాడటం, సరళంగా మాట్లాడడానికి ప్రయత్నం చేయటం అనేది ముఖ్యం. కానీ రాశి వారికి వైవాహిక జీవితం బాగుంటుంది. సప్తమంలో బుధుడు వక్రగతిలో ఉన్నాడు, శుక్రుడు కూడా రాబోతున్నాడు. కాబట్టి బుధుడు శుక్రుడు సప్తమంలో ఉన్నప్పుడు కొంచెం అనుకూలంగా ఉండదు, కానీ శుక్రుడు అనుకూలంగా ఉండదు అన్నమాట. మెయిన్గా లేడీస్తో డీల్ చేసేటప్పుడు జాగ్రత్తగా డీల్ చేయాలి.
అన్య సంపర్కాలు అంటే ఎక్స్ట్రా మెరిటల్ అఫైర్స్ కానీ ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ప్రేమ సంబంధితమైన వ్యవహారాల్లో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకొని జాగ్రత్తగా ముందుకు పోవాలి. ఎందుకంటే శుక్రుడు సప్తమంలోకి రాబోతున్నాడు అన్నమాట. ఈ యొక్క నెలలోనే రాబోతున్నాడు. ఆ టైంలో కొంచెం జాగ్రత్తలు తీసుకొని ముందుకు వెళ్తే బెటర్ అన్నమాట. ఎందుకంటే శుక్రుడు 25వ తారీఖు రాబోతున్నాడు, కన్యారాశిలోకి రాబోతున్నాడు. సో కన్యారాశిలోకి ఎప్పుడైతే శుక్రుడు వస్తున్నాడో అది కొంచెం ఎఫెక్ట్ అనేది ఇస్తుంది. స్త్రీలతో డీలింగ్ అనేది పురుషులు చేసేటప్పుడు జాగ్రత్తగా చేయాలి.
ఈ రాశి వారికి ఆర్థికంగా ఎలా ఉండబోతుంది? అప్పుల పరంగా ఉన్న బయటపడే అవకాశం ఉందంటారా?
అపురూపంగా ఈ రాశి వారికి కొంచెం రికవరీ అనేది ఉంటుంది ఈ నెలలో. జాబ్ పరంగా కొంచెం బెటర్మెంట్ అనేది ఉంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది, సౌఖ్యంగా కూడా ఉండగలుగుతారు. ఎందుకంటే బుధుడి యొక్క బలం అనేది ఉంది, బుధుడు మంచి స్థానంలో ఉన్నాడు కాబట్టి మూమెంట్ అనేది ఉంటుంది.
మూమెంట్ అయితే ఉంటుందంట.
మూమెంట్ పరంగా ప్రాబ్లం ఉండదు. కాకపోతే జాగ్రత్తలు తీసుకొని ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే మనకు దెబ్బ తగలకుండా జాగ్రత్తగా ఉండటం అనేది తప్పేం కాదు కదా. ఇప్పుడు అది అలాగే ఉండటం ఏ విధంగా నేరం అవుతుంది, <laughs> ఎవరికైనా ఎవరు దాన్ని తప్పనరు. సో కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఆల్వేస్ నా యొక్క ఛానల్లో నేను చెప్పే సెంటెన్సెస్ అని ఎలా ఉంటాయంటే జాగ్రత్తతో వెళ్ళమని చెప్తాను, అంతేగాని అంటే ప్రయత్నం చేయకూడదు, చేయకుండా ఉండటం కూడా నేరం. కానీ ప్రయత్నం చేసేటప్పుడు జాగ్రత్త తీసుకొని మీ స్వజాతకాన్ని కానీ పెద్ద ఇన్వెస్ట్మెంట్స్ పెట్టేటప్పుడు కానీ కొద్ది ఒకటికి రెండు సార్లు మీ జాతకాన్ని కూడా పరిశీలించుకున్న తర్వాతే వెళ్ళండి. ఒకవేళ నెగిటివ్ టైం ఉందనుకుంటే ఒక 6 నెలలు ఆగుతాము, 7 నెలలు ఆగుతాము, ఓ సంవత్సరం ఆగుతాము, లేకుంటే వేరేది ఏదైనా పని చేసుకుంటాం. అంతేగాని ఒక 50 లక్షలు పోగొట్టుకొని తర్వాత కష్టపడం కదా.
ఆగస్టు నెలలో కుంభరాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వీళ్ళకి మంచి ఫలితాలు ఉంటాయి?
ఈ రాశి వారికి ముఖ్యంగా వచ్చినప్పుడు పరిహారాల గురించి మాట్లాడితే ఈ నెలలో చేసుకోవాల్సినటువంటి పరిహారాలు, రవి యొక్క అనుకూలత అనేది బాగాలేదు. రవి సప్తమంలో ఉన్నప్పుడు కూడా కొంచెం ప్రభావం ఎక్కువగా చూపిస్తూ ఉంటాడు ఈ రాశి వారికి. కానీ ఈ రాశి వారు తాగేటప్పుడు నీళ్ళ బాటిల్ ఏదైతే ఉంటుందో రాగి బాటిల్లో నీళ్లు తాగటం అనేది ఒక సింపుల్ రెమెడీ. అదేవిధంగా వచ్చేటప్పటికి తామ్ర పాత్ర ఉంటుంది కదా, అంటే రాగి గిన్నెలో పాలు తీసుకొని, ఆవు పాలు తీసుకొని దానిలోనే కొంచెం పసుపు వేసుకొని దాంతో శివుడికి అభిషేకం చేస్తే పసుపు పాలతో ఆవు పాలతో శివాభిషేకం చేస్తే బాగు మంచి ఫలితం ఉంటుంది. ఇది విద్యార్థులకి, ఉద్యోగస్తులకి, ఎవరైతే కొత్తగా గృహం కొనుక్కోవాలనుకున్నటువంటి వారు వీరికి కూడా అనుకూలంగా ఉంటుంది. గోధుమ రొట్టెలను చేసేసి గోధుమ రొట్టెలని ఎక్కడైనా సరే స్కూల్స్లో కానీ లేకపోతే ఉంటే దేవాలయంలో కానీ శివుడికి అవి దానికి నివేదన పెట్టిన తర్వాత గోధుమ రొట్టెల్ని ఆవుకు తినిపించడం కానీ, లేకపోతే విద్యార్థులకు కానీ ఎవరికైనా సరే పంచిపెట్టినా సరే మంచి అనుకూలంగా ఉంటుంది. లేకపోతే స్వీట్ తయారు చేసి కూడా పెట్టచ్చు. లేకపోతే వీధి కుక్కలు ఉంటాయి కదా, వీధి కుక్కలకి బిస్కెట్స్ అన్నమాట, బిస్కెట్స్ పెట్టడం. ఎందుకంటే గోధుమ పిండితోనే ఈ బిస్కెట్లు చేస్తారు. సో వీధి కుక్కలు వచ్చేటప్పటికి శనికి ప్రతిరూపంగా ఉంటాయి అన్నమాట. అవి వాడికి కుక్కలకి పెట్టడం కానీ ఇవన్నీ కూడా వచ్చేటప్పటికి ఒక మంచి రెమెడీస్గా ఉంటాయి.
ఆగస్టు నెలలో కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.